కంప్లీట్గా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్న విమెన్, నెక్స్ట్ ఓకే ఆఫ్స్ప్రింగ్స్ అవసరం లేదు, పిల్లలు వద్దు, జస్ట్ ఈ పర్టికులర్ రిలేషన్ సెక్షువల్గానే ఉంచుకుందాం అనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఎమోషనల్ ట్రాప్లో పడిపోయి మళ్ళీ ఫీల్ అవడం జరుగుతూ ఉంటుంది కదా. దాంట్లో ఒక స్ట్రాంగ్ ఫిమేల్ కండిషనింగ్ లేకపోతే వేరే ఏమన్నా రీజన్ ఉందా?
ఒకటి మనకు ఒక మిస్బిలీఫ్ ఏంటంటే ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అయితే ఫీమేల్ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనేది. నో, ఆర్థిక స్వావలంబన కన్నా ఫీమేల్కి మానసిక స్వావలంబన అవసరము. సైకలాజికల్ ఇండిపెండెన్స్ కావాలి. సైకలాజికల్లీ తను ఇండిపెండెంట్ అవ్వాలి. ఎంత డబ్బున్న వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు కూడా, వాళ్ళ కలెక్టర్స్ కూడా వాళ్ళ ఏటీఎం కార్డులు భర్త దగ్గర ఉంటాయి, వాడు ఏం పని చేయడు. లేదు, మానసిక స్వావలంబన అవసరం. అది లేకపోవటం వల్ల ఆర్థికంగా ఉన్నా సరే, సోషల్ స్టేటస్ ఉన్నా సరే ఎక్కడో కడలు లొంగిపోతూ ఉంటారు. రైట్?